hi ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం డిస్కస్ చేస్తున్నది ఏక్దమ్ బిగ్ టాపిక్. మన చుట్టూ ఏ వస్తువు చూసినా దానిపైన మేడ్ ఇన్ చైనా అని రాసి ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే చైనా మ్యానుఫ్యాక్చరింగ్లో ఒక రాక్షసి బలిలాగా ఎదిగిపోయింది. అయితే ఇప్పుడు ప్రపంచం మరో మాట చెబుతుంది, India is the next big manufacturing hub అని. వింటే గొప్పగానే ఉంది, కానీ నిజంగానే ఇది జరుగుతుందా లేదా సోషల్ మీడియా హైప్ మాత్రమేనా? ఇది చిన్న ప్రశ్న కాదు. కానీ అసలు క్వశ్చన్ అది కాదు, చైనా ఎలా ఎదిగింది? ఇది కరెక్ట్ క్వశ్చన్. చైనా స్టోరీ బయట సింపుల్గా కనిపిస్తుంది, కానీ దాని లోపల decades long cold blooded planning ఉంది. ఎవరు చూడంది చైనా చూసింది. వస్తువులు ఎక్కడ తయారవుతాయో అక్కడే ప్రపంచం డబ్బుకొచ్చేస్తుందని. అందుకే first move infrastructure attack. Roads, ports, railways lightning స్పీడ్లో డెవలప్ చేశారు. ఫ్యాక్టరీ పెట్టాలంటే అప్రూవల్స్ వారాలు కాదు, ఒక్క రోజులనే క్లియరెన్స్ ఇచ్చేస్తారు. తర్వాత labour game, huge population, discipline work force. కంపెనీస్కి ఫేవర్గా ఎక్కువ గంటలు పనిచేసేలా గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ తీసుకొచ్చింది. ఇండస్ట్రీకి ఇది ప్యూర్ గోల్డ్ మైన్ లాంటిది. తర్వాత చైనా ఒక గేమ్ చేంజర్ ప్లాన్ వేసింది. కంప్లీట్ SupplyChain ని ఒక చోటే కాన్సన్ట్రేట్ చేసింది. మొబైల్ చేయాలంటే screen, battery, chip, screws, packaging, literally everything same సిటీలో దొరికేలా ఈకో సిస్టమ్ బిల్డ్ చేసింది. దీనివల్ల పది రోజులు కంప్లీట్ అవ్వాల్సిన వర్క్ మూడు రోజులనే కంప్లీట్ అవుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు సప్లై చేసేలా అల్ట్రా ఫాస్ట్ సూపర్ పోర్ట్స్ని డెవలప్ చేసింది. అందుకే ప్రపంచం చైనా వైపు పరుగులు తీసింది. ఇంత స్ట్రాంగ్ బేస్ని రీప్లేస్ చేయడం అంటే సూపర్ డిఫికల్ట్, కానీ అసాధ్యం కాదు. మరి ఇంత అసాధారణమైన చైనా మ్యానుఫ్యాక్చరింగ్ ఉండగానే ఇండియా ఎలా స్పాట్ రేట్లోకి వచ్చింది? ఇది సడన్గా కనిపించిన లోపల చాలా కసరత్తు జరిగింది. First advantage, young work force. వరల్డ్లో యంగ్ పాపులేషన్ ఎక్కువగా ఉన్న దేశం ఇండియా. ఫ్యాక్టరీస్ కావాల్సింది ఇదే. నెక్స్ట్ గవర్నమెంట్ పాలసీ స్లోగా లైనప్ అయ్యాయి. Make in India, production linked incentives, corporate tax cuts, ease of doing business reforms, ఇవన్నీ కలిపి కంపెనీస్కి క్లియర్ సిగ్నల్ ఇచ్చాయి. Build here, grow here, stay here. అంటే ప్లాన్ సెటప్ చేయడానికి రైట్ ఎన్వైర్న్మెంట్, క్యాపిటల్ డిప్లాయ్ చేయడానికి క్లారిటీ, ఫ్యూచర్ ప్లాన్ చేయడానికి కాన్ఫిడెన్స్. సేమ్ టైంలో కోవిడ్ తర్వాత ప్రపంచం ఒక విషయం రియలైజ్ అయ్యింది, ఒకే దేశంపై డిపెండ్ అవ్వడం రిస్కీ. అందుకే global companies China plus one strategy adapt చేశాయి. అంటే చైనా మెయిన్ బేస్గా ఉంటుంది, కానీ ఇంకో సేఫ్, స్టేబుల్, స్కేలబుల్ బ్యాకప్ కావాలి. న్యాచురలీ ఇండియా పర్ఫెక్ట్గా ఫిట్ అయింది. చైనా అమెరికా మధ్య trade wars, tariffs, tech bans, ఈ టెన్షన్స్తో బిగ్ బ్రాండ్స్ అన్నీ ఇండియా వైపు టర్న్ అయ్యాయి. Apple iPhones, Foxconn expansion, Samsung mega facility, Tata entering into semiconductors. ఈ సిగ్నల్స్ అన్నీ ఒక డైరెక్షన్ పాయింట్అవుట్ చేశాయి, ఇండియాలో ఏదో పెద్దది జరుగుతుందని. ఇండియాని నెక్స్ట్ ManufacturingHub అవడంలో బిగ్గెస్ట్ ఛాలెంజెస్ ఏంటి? హైప్ ఒకటే సరిపోదు, రియాలిటీలో రోడ్ బంప్స్ ఫుల్గా ఉన్నాయి.
First one, infrastructure gap. Ports, highways, railways చాలా ఇంప్రూవ్ అయ్యాయి, కానీ చైనాలో స్పీడు ఇంకా రాలేదు. చైనాలో ఫ్యాక్టరీ నుంచి పోర్ట్స్కి గూడ్స్ కొన్ని అవర్స్లో రీచ్ అవుతాయి. ఇండియాలో కొన్ని ఏరియాస్లో కొన్ని రోజులు పెట్టేస్తుంది. గవర్నమెంట్ ఇది రియలైజ్ అయ్యి గతిశక్తి, భారత్మాల, సాగర్మాల లాంటివి పుష్ చేస్తుంది. స్లోగా కాదు, బుల్లెట్ ట్రైన్ స్పీడ్లో. Second one, skill gap. Young population ఉంది, కానీ ప్రతి కంపెనీకి కావాల్సినంత స్కిల్స్ అండ్ డిసిప్లిన్ ప్రతి ఒక్కరి దగ్గర లేదు. అందుకే స్కిల్ ఇండియా, అప్రెంటిస్ ప్రోగ్రామ్స్తో గవర్నమెంట్ వర్క్ ఫోర్స్ని క్వాంటిటీ నుంచి క్వాలిటీ సైడ్కి షిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. Third one, policy consistency. కంపెనీస్కి బిగ్గెస్ట్ ఫియర్ ఉంది, గవర్నమెంట్ చేంజ్ అయితే పాలసీ చేంజ్ అవుతుందని. ఇండియా ఇప్పుడు ట్రై చేస్తుంది లాంగ్ టైం క్లారిటీ ఇవ్వడానికి. సింగిల్ విండో క్లియరెన్స్తో పాటు డిజిటల్ అప్రోచ్ ఇచ్చి వన్ క్లియర్ మెసేజ్ పాస్ చేస్తుంది, "Once you enter, we won't surprise you" అని. సో చైనాని ఇండియా రీప్లేస్ చేస్తుందా? షార్ట్ ఆన్సర్ అయితే నో. స్మార్ట్ ఆన్సర్ అయితే చైనాకి ఇండియా పోటీస్తుంది. చైనా ఒక మ్యానుఫ్యాక్చరింగ్ బీస్ట్ అయితే ఇండియా ఆ బీస్ట్ని డామినేట్ చేయడానికి వచ్చిన టైగర్. వరల్డ్ కావాల్సింది మొనోపోలీ కాదు, బ్యాలెన్స్. ఈరోజు చైనా మొనోపోలీ తగ్గించడానికి ఇండియా వైపు చూస్తున్నారు. రేపు ఇండియా డామినెన్స్ ఎక్కువైతే చైనా వైపు చూస్తారు. కానీ కొన్ని ఇండస్ట్రీలో ఇండియా లీడర్ అయ్యే అవకాశం ఉంది. Electronics assembling, E V manufacturing, solar panels, pharma, auto components. ఇంకా సర్ప్రైజ్ కేటగిరీస్ కూడా రావచ్చు. నెక్స్ట్ టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్లో ఇండియా కొన్ని సెక్టర్స్లో చైనాతో నెక్ టు నెక్ కాంపిటీషన్ ఇస్తుంది. వరల్డ్ మ్యాప్లో చైనా మాత్రమే కాదు, ఇండియా కూడా ఫ్యాక్టరీ ఆఫ్ the వరల్డ్గా కనిపించబోతుంది. రియలిస్టిక్గా చెప్పాలంటే ఇండియా ఒక రాత్రిలో చైనాని రీప్లేస్ చేయదు. బట్ ఇండియా అన్స్టాపబుల్ ట్రాక్ మీద ఉంది. Policies, geopolitics, young work force ఇవన్నీ కలిసి ఒక మ్యాసివ్ మ్యానుఫ్యాక్చరింగ్ వేవ్ క్రియేట్ చేస్తున్నాయి. అందువల్ల ఇండియా నెక్స్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కింగ్ అవుతుందా లేక చైనాతో side by side global power house అవుతుందా, టైం చెబుతుంది. కానీ సిగ్నల్స్ మాత్రం సూపర్ పాజిటివ్. మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటివి ఫన్ అండ్ డీప్ ఎక్స్ప్లెనేషన్స్ కావాలంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.